కథ నడిపించడంలో కేసీఆర్కున్న తెలివి మాకు తెలియంది కాదు, మీకు తెలియంది కాదు. 16వ వార్షికోత్సవానికి ముందే
वो भी नहीं बोलते, मैं देख लेता हूँ।
ఎకరాకు 4,000 రూపాయలు ఇస్తాము, ఎరువులు ఉచితంగా ఇస్తాము అనేటువంటి దాన్ని ఒక దాన్ని ప్రమోట్ చేసి రేపు జరిగేదంతా కూడా వరంగల్లో రైతు సభ అని చెప్పి ప్రచారం చేసి మొత్తం తెలంగాణలో 15 లక్షల మందిని తీసుకొని వస్తామని చెప్పినారు. నిజానికి వారు ఎక్కువ వచ్చిరా తక్కువ వచ్చిరా ఏం జరిగింది అనేది మనం మొత్తం చూసినాము. ఉద్యమ సమయంలో తీసుకొచ్చిన దానికంటే ఇవాళ అన్ని అంగులు పెట్టి ఎన్ని చేసినప్పుడు కూడా దాని దరిదాపుల్లో కూడా వాళ్ళు తీసుకురాని పరిస్థితిలో ఉన్నారు. కేసీఆర్ ఆయన స్వయాన స్టేజ్ మీద మాట్లాడిన ప్రకారమే 10,000 ట్రాక్టర్ల లోపల వరంగల్కు రైతులు స్వచ్ఛందంగా తరలి వచ్చినట్టు చెప్పుకున్నారు. మీరు ప్రింట్ మీడియాలో కానీ మిగతా దగ్గర చూసినట్టయితే ఉందా?
చేయి పెట్టాను.